Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఇప్పుడే లైక్ చేసి మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులందరికీ కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఇక వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉంచండి. ప్రతిరోజు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన మరి ఒక చక్కటి నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయుల పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీనే ఆసక్తులునై ఉండుడి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వచనాన్ని ఉదయకాలం ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దీనిని మనం వాగ్దానంగా రిసీవ్ చేసుకుందాం. ఈ ఉదయకాలం ఏంటి అంటే, మన యొక్క ప్రయాస ప్రభునందు ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. దానిని మనం ఎరిగిన వారమై మనమేం చేయాలి అంటే, ఎప్పటికప్పుడు ఆసక్తి కలిగిన వారమై, మరి కదలని వారముగా, స్థిరులైన వారముగా ఉంటూ దేవుని కార్యాభివృద్ధి యందు ఆసక్తులంగా మనం ముందుకు కొనసాగాలి. మన ఆత్మీయ జీవితంలో ఆయా సందర్భములలో కొన్ని కొన్ని వ్రత దినములు, ప్రార్థనా సమయములను, ప్రార్థనా కాలములను మనం కలిగి ఉంటాం. ఆ సమయంలో సంఘముగాను, కుటుంబాలుగాను, దైవజనులముగాను మరి అందరము కూడి దేవుని సముఖంలో ప్రార్థిస్తూ చక్కటి ఉజ్జీవంతో, పరిశుద్ధాత్మతో, దేవుని వాక్యముతో మనం కొనసాగుతూ బలంగా ఆత్మీయ జీవితాల్లో ఉంటాం. కానీ ఆ దినములు గడిచిన అనంతరం మరలా క్రమంగా మన యొక్క అనుదిన జీవితాల్లోనికి కొనసాగుతూ ఆత్మీయ సంబంధమైనటువంటి ఆ మంటను చల్లారిపోతూ ఉంటాం. కానీ మనం అలా ఉండొద్దు. కానీ దేవుడు మనకి మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాలం, మనము స్థిరులము, కదలని వారంగా ఉంటూ దేవుని కార్యాభివృద్ధి యందు ఎప్పటికప్పుడు ఆసక్తి కలిగి ముందుకు కొనసాగే వారిగా మనం ఉండాలి. ఈ రీతిగా నువ్వు ఉంటున్నప్పుడు ప్రార్థనా సమయమందు, అసమయముల యందును, ప్రేయర్స్లోను, పరిశుద్ధాత్మలోను, వాక్యములోను ఆసక్తి కలిగి మనం ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు మన జీవితకాలం అంతయు దేవుడు మన ప్రయాసను చూస్తున్నాడు. దానిని వ్యర్థంగా ఆయన పోనివ్వడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎప్పటికీ దేవునిలో మనం ఆసక్తి కలిగి కొనసాగాలి. ఈ వచనాన్ని బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు నిన్ను ఈ ఉదయకాలం దర్శించి లేవనెత్తుతూ ఉండగా సిద్ధపడు. ఈ రోజు మొదలుకొని ఏ రీతిగా కొనసాగావో, మరి ప్రాముఖ్యంగా సంఘంలో 40 దినములు ఉపవాస ప్రార్థనలు ఎంతో ఘనంగా జరిగినాయి. ప్రతిరోజు ఉదయకాలం ప్రార్థనలు, మధ్యాహ్నపు ప్రార్థనలు, రాత్రి వేళ ప్రేయర్స్, లైవ్స్లో ఎంతో శక్తివంతంగా పరిశుద్ధాత్మ దేవుడు ఇన్ని దినాలు సహాయం చేస్తూ నడిపిస్తూ ఆత్మ బలంతో ప్రతి సండే బలమైన ప్రత్యక్షతలతో ఆయన మనల్ని దర్శించినాడు. తన వాక్యము చేత సంఘంగా ఉంటున్న మనల్ని పురికొల్పుతూ ఎప్పటికప్పుడు ఆసక్తిని మనలో రేపుతూ దేవుని కొరకు మనల్ని నిలబెట్టినాడు. ఆయన వాగ్దానం చేసిన రీతిగా అక్టోబర్ 14న శక్తివంతంగా మరి ఉపవాస ప్రార్థనల ముగింపు సభను ప్రభు జరిగించినాడు. అందును బట్టి యేసయ్యకే మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు చేరి వచ్చిన ప్రజలందరూ చూసి ఉన్నారు, అద్భుతాలను పొందినారు, అనేకమైన టెస్టిమనీస్ వారు విన్నారు. గర్భఫల విషయమై, ఆర్థిక పరిస్థితులు, ఆత్మీయ జీవితం, అన్ని విషయాల్లో చక్కటి సాక్ష్యాలను చేరి వచ్చిన ప్రజలు విన్నారు. అంతేకాకుండా ఆ దినం వాతావరణాన్ని దేవుడు తన స్వాధీనంలో ఉంచుకొని మనకు అనుకూలంగా వాతావరణాన్ని మలచి గొప్ప కార్యాలు ప్రభు జరిగించినాడు. దూర ప్రాంతాల నుంచి, ఖమ్మం చుట్టుపక్కల నుండి మరి అనేక మంది జనముల సమూహమును దేవుడు నడిపించి మునుపెన్నడు జరగని కార్యాలు, మునుపెన్నడు రాని జనము, మునుపెన్నడు చూడని అభిషేకం, నూతన ప్రత్యక్షతతో దేవుడు నింపి ఉన్నాడు. ఆ దినములన్నిటిని బట్టి, ఆ ముగింపు సభను బట్టి దేవునికి స్తోత్రం. అయితే ఆ దినములన్నిటిని బట్టి ఎంతగానో రోషంతో, ఫైర్తో నిలబడ్డ మనం ఇప్పుడు ఆసక్తిని తగ్గించుకోవటానికి వీల్లేదు. అంతకన్నా మరి ఎక్కువ పరిచర్యను జరిగించబోతున్నాం. ఆమేన్. ప్రభు నామంలో బలమైన విశ్వాసంతో ఇంకనూ నింపబడబోతున్నాం. ఈ వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో ఈ పరిచర్యలో మరి పాలు భాగస్తులుగా ఉన్నారు, మా ఆత్మీయులుగా ఉన్నారు, మా కుటుంబంగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం దేవుడు మాకిచ్చిన దీవెనలో మీరు కూడా పాలు పొందబోతున్నారు. అనుదినం వాగ్దానంలో పార్టిసిపేట్ అయ్యారు, లైవ్స్లో పార్టిసిపేట్ అయ్యారు, ఎండింగ్ డే లైవ్లో మీరు పార్టిసిపేట్ అయ్యారు. నిశ్చయంగా దేవుడు మీ జీవితంలో ఇక అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి విశ్వాసంతో ఉండండి, ఇంకా ప్రార్థించండి, ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అద్భుత కార్యాలను క్రియారూపకంగా ఇక మీరు చూడబోతున్నారు. దేవుడు మీ జీవితంలో అద్భుతాలను చేశాడు, స్థిరపరిచాడు. ఒక్కోటిగా ఆయన కార్యాన్ని ఇక క్రియలలో మీరు చూడబోతున్నారు. ప్రభు నామాన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ కదలని వారిగా, స్థిరులుగా ఎప్పటికప్పుడు ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి మీరు కొనసాగుతుండగా నీవు పడిన ప్రయాస, చేసిన ప్రార్థన, విడిచిన కన్నీరు, పెట్టిన మొర ఏనాడు అది మరి అనాథగా లేకపోతే విడిచిపెట్టబడలేదు నిర్లక్ష్యంగా. కానీ నిశ్చయంగా దేవుడు విన్నాడు, చూశాడు, అద్భుతాన్ని ఇక నీకు చేయబోతున్నాడు. కాబట్టి ఇంకా ఆసక్తి కలిగి ప్రభులో కొనసాగుదామా? కుటుంబంలో ఏ పరిస్థితి, శోధన, పోరాటమున్నా దేవుడు నీ పక్షానున్నాడు. ఆయన నిన్ను అభిషేకించాడు, నిన్ను బలపరుస్తున్నాడు. అద్భుతమైన విడుదలను పొందబోతున్నాం. ఆమేన్. ఈ చక్కని వాగ్దానం మనందరి జీవితాల్లో ప్రభు నెరవేర్చునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన.
Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయం చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభా. మా ప్రయాసని యందు ఎప్పుడు అది వ్యర్థం కాదని కనుక మేం ప్రభా ఆసక్తిని విడిచిపెట్టక కదలని వారముగాను స్థిరులముగాను ప్రభా ఎప్పటికప్పుడు నీ కార్యాభివృద్ధి యందు నీ కార్యముల యందు ప్రభు ఆసక్తి కలిగి మేము కొనసాగుటకు సహాయం దయచే. ఇచ్చిన ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చబడాలి. కోర్టు కేసులు, భూతగాదాలు, పోరాటాలు, అనారోగ్యాలు, గర్భఫలం లేని స్థితి, నింద అవమానాలు యేసునామములో కొట్టివేయబడును గాక. ప్రతి కన్నీరు కష్టం కుటుంబాల్లో తొలగించబడును గాక. అద్భుత అసాధారణమైన కార్యాలని ప్రజలందరి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ ఉపవాస దినాల్లోనూ ముగింపు సభలో పాల్గొని ఉన్నారయ్యా. లైవ్లోను ప్రభా డైరెక్ట్గా నీ సన్నిధికి వచ్చి నీ బిడ్డల మనవులను ఆలకించావని నమ్ముతున్నాం. నిశ్చయంగా గొప్ప విడుదలను వారి కోసం సిద్ధపరిచావు. రానున్న ఈ దినాల్లో ప్రభా అద్భుతమైనటువంటి కార్యాలను వారికి స్వతంత్రించుకుందురుగాక. నీ కొరకు సాక్షులుగా వారిని నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న మా ప్రియ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఇంకా నువ్వు బలపరచండి, లేవనెత్తండి. ఈ సంవత్సరం నీ దయా కిరీటం వారికి ధరింప చేసి ఉన్నందుకు నీకు వందనాలు. మహిమా ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం, చక్కటి వివరణ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి మన విశ్వాసాన్ని స్టిరప్ చేసి ఉన్నాడు, పురికొల్పి ఉన్నాడు. కాబట్టి లైక్ చేయండి తప్పకుండా. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ ఉదయకాలంలోనే షేర్ చేయండి. నీవు పొందిన ఆధ్యాత్మిక బలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వారికి అనుగ్రహించి ప్రోత్సాహపరచబోతున్నాడు. కాబట్టి అనేకులకి వాగ్దానాన్ని ఇప్పుడే షేర్ చేయండి. మరి ప్రతి సండే మన పరిచర్యలో 2 ఆరాధనలు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ మార్నింగ్ ఆరాధన లైవ్ ఇవ్వటం జరుగుతుంది ఉదయకాలం 6:30 నుండి 8:30 వరకు. కాబట్టి మీరు ఈ ఉదయకాలం 6:30 గంటలకి ప్రసారం కాబోతున్నటువంటి లైవ్ ఆరాధనలో మీరు పార్టిసిపేట్ చేయండి. దేవుడు నిశ్చయంగా ఈ దినం మీతో మాట్లాడబోతున్నాడు. 40 దినముల ప్రత్యక్షతను ఈ మొదటి లైవ్ ఆరాధనలో దైవజనులు పంచుకోబోతున్నారు ఈ ఉదయకాలం. కాబట్టి చక్కటి మరి దైవ వర్తమానాన్ని మనం వినబోతున్నాం. శక్తివంతమైన స్తుతి ఆరాధన. రెండవ ఆరాధన ఉదయకాలం 10 గంటలకు సమీప ప్రాంతాల్లో చూస్తున్న వారైతే రెండవ ఆరాధనకు మీరు మందిరానికి వచ్చి మాతో పాటు కలిసి ప్రభువుని ఆరాధించగలరు. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.